Chandrababu Naidu గారు ఏ డిక్లరేషన్ పేరుతో ఏ హామీలు ఇచ్చినా కూడా, ఆయన ఏం ప్రకటించినా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం, ముఖ్యంగా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి నాయకులు కానీ ప్రజలు కానీ నమ్మే పరిస్థితుల్లో లేరన్న అంశాన్ని మాత్రం ఈ సందర్భంగా గట్టిగా చెప్పదలుచుకున్నా. ఎందుకంటే ఆయన పదవిలో ఉన్నప్పుడు ఆయన భావాలు కానీ లేకపోతే ఆయన పోకడలు కానీ ఒక రకమైనటువంటి రీతిలో కొనసాగుతూ ఉంటాయి. అధికారంలో లేనప్పుడు మాత్రం ఆయన మాట్లాడే మాటలు ఆకాశం అద్దుగా మాట్లాడుతూ ఉంటారు, అది చేస్తాను ఇది చేస్తాను. నిజంగా నేను ఇవాళ సూటిగా అడుగుతా ఉన్నాను, ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు మేధావుల్ని సైతం కూడా జడ్జీలకి పనికిరాని ఉత్తరం రాసినటువంటి వ్యక్తి Chandrababu నాయుడు కాదా? లేకపోతే బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వారి సమస్యల పరిష్కారం కోరుతూ ముఖ్యమంత్రి గారిని కలిస్తే ఎక్కువ చేస్తా ఉన్నారు, మీ తోకల కట్ చేస్తానని మాట్లాడినటువంటి వ్యక్తి Chandrababu నాయుడు గారు కాదా? పేదల జీవితాల్లో, ముఖ్యంగా బలహీన వర్గాలకు సంబంధించిన వారి జీవితాల్లో మార్పు తీసుకురావడం కోసం ఏ రోజు కూడా ప్రయత్నం చేసినటువంటి ముఖ్యమంత్రిగా Chandrababu లేడే. కేవలం ఏదో నాలుగు పనిముట్లు ఇచ్చి ఆ పనిముట్లతోనే వాళ్ళ జీవితాలు ముందుకు సాగాల, వాళ్ళలో ఎవరు చదువుకోకూడదు, ఆ చదువు కూడా చదువుకొని ఉన్నతమైనటువంటి ఉద్యోగాల్లో ఎవరు కూడా స్థిరపడకూడదనే ఉద్దేశంతో, ఎందుకంటే బీసీలు తెలివిగల వాళ్ళైతే, బీసీలు రాజకీయ పరిజ్ఞానంతో ముందుకు సాగితే తన పరిపాలన లేకపోతే తను చేస్తున్నటువంటి కార్యక్రమాల్ని ఎండగడతారనే భావంతోనే ఎప్పటికప్పుడు బలహీన వర్గాల వారిని చిన్నచూపు చూసినటువంటి వ్యక్తి Chandrababu నాయుడు గారు. ఇవాళ ఆ పరిస్థితి లేదే ఈరోజు రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత బహుశా భారతదేశ చరిత్రలోనే ఎప్పుడు కూడా ఎక్కడా లేని విధంగా బలహీన వర్గాల వారికి సంబంధించి కానీ, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు సంబంధించి కానీ ఏ చట్టం కూడా చెప్పకపోయినప్పుడు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రంగాల్లో కూడా సమానమైనటువంటి అవకాశాలు 50% పైచిలకు ఇవాళ అవకాశాలు కల్పించి ఇవాళ వాళ్ళందరినీ కూడా రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా అన్ని రంగాల్లో కూడా వాళ్ళు వెసులుబాటు కలగాల, వాళ్ళకి వాళ్ళు అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలోకి రావాలనే ఆలోచనతో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు 4 సంవత్సరాల 10 నెలల కాలంగా ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు తీసుకుని ముందుకు సాగుతూ ఉన్నారు. నిజంగా ఎక్కడికో వెళ్ళక్కర్లా, కృష్ణా జిల్లా జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్గా ఓసీ కోటాలో ఉన్నప్పుడు కూడా ఆ ఓసీ సామాజిక వర్గానికి ఇవ్వాల్సినటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు కూడా ఓ బలహీన వర్గాలకు సంబంధించినటువంటి మహిళల్ని తీసుకొచ్చి జిల్లా పరిషత్ పీఠంపై కూర్చున్నటువంటి పరిస్థితులు కళ్ళకట్ట ఇక్కడే కనిపిస్తూ ఉంటాయి.
మచిలీపట్నం మేయర్ తీసుకున్నా ఓసీలకి కేటాయించబడినటువంటి ఆ మచిలీపట్నం మేయర్కి సంబంధించి కూడా బీసీలని పీఠంపై కూర్చోబెట్టినటువంటి పరిస్థితులు ఇక్కడ కనిపిస్తే కళ్ళగట్టినట్టుగా ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈ రాష్ట్రంలో స్థానిక సంస్థలు రిజర్వేషన్ లేకపోయినప్పుడు కూడా, ఓసీగా ఉన్నప్పుడు కూడా ఆయా స్థానాలలో జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ బలహీన వర్గాల వారికి అవకాశం కల్పించినటువంటి పరిస్థితులు రాజకీయంగా మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. దాంతోపాటుగా ఇంగ్లీష్ విద్య కానీ, లేకపోతే మహిళలకు సంబంధించి ఇవాళ అనేక రకాలుగా కార్యక్రమాలు తీసుకొని ఆ కార్యక్రమాలన్నీ కూడా మహిళల పేర్ల మీదే, మహిళల ఖాతాలోనే, మహిళల పేర్ల మీద రిజిస్టర్డ్ పట్టాలాంటి కార్యక్రమాలు కూడా తీసుకొని ఇవాళ ముందుకు సాగుతూ ఉన్నారు. అందుకే బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడ్డారు. భవిష్యత్తుకు సంబంధించి కూడా రేపు 2024లో జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని మరలా తిరిగి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకోవాలని తలంపుతోనే ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు. అందుకే చాలా తాపత్రపడతా ఉన్నారు, ఆదుర్దా పడతా ఉన్నారు. ఆదుర్దాలో నుంచే నిన్న జరిగినటువంటి బీసీ డిక్లరేషన్ Chandrababu నాయుడు గారు ఓ పక్క, పవన్ కళ్యాణ్ గారు మరో పక్క, వారితో పాటుగా పైనుంచి ఇంకో పార్టీ, ఆ పక్క నుంచి ఇంకో పార్టీ, ఈ పక్క నుంచి ఇంకో పార్టీ. అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు మాత్రమే కాదు, దేశంలో ఉన్నటువంటి జాతీయ రాజకీయ పార్టీలు కూడా ఇవాళ Chandrababu నాయుడు గారు వలలో చిక్కునున్నారు. వారందరూ కూడా కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని నేను డైరెక్ట్గా చెబుతా ఉన్నా, కదిలించే పరిస్థితుల్లో కూడా లేరు. ఇవాళ బలహీన వర్గాల యావత్తు ప్రజానీకం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలుకుతూ ఉన్నారు. 175 స్థానాలకి 175 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోబోతా ఉంది.